నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి, మరి ఏ విషయం గురించి అనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్య శాఖ ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్ తెలిపింది. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులను మరో ఏడాది పొడిగిస్తూ ఉత్తర్వులు విడుదల చేశారు. వివిధ ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న దాదాపు 16,448 మంది ఉద్యోగులను మరో ఏడాదికి పొడిగించారు. వీరిలో 4,772 పోస్టులు కాంట్రాక్ట్ బేస్డ్, 8,615 అవుట్సోర్సింగ్ విధానంలో, 3,056 పోస్టులు గౌరవ వేతన పద్ధతిలో, 5 పోస్టులు ఎంటీఎస్ ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగులకు ఈ ఉత్తర్వులు వర్తిస్తున్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానియా ప్రకటన జారీ చేశారు. సో ఇక్కడ ఒక విషయం ఏంటిదని అంటే, సో ఒక గుడ్ న్యూస్ అని చెప్పి అని అంటున్నారు. ఒక ఏడాది పొడిగించడం జరిగింది. ఎక్కడెక్కడ ఏంటి ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు ఎవరెవరైతే చేస్తున్నారో దానికి సంబంధించినంత వరకు వైద్య ఆరోగ్య శాఖలు అంటే ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్సే కాకుండా government hospitals and government colleges, government medical colleges and government hospitals, వీటికి సంబంధించినంత వరకు కూడా ఆల్మోస్ట్ మొత్తానికి మొత్తంగా ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 16,448 మంది ఉద్యోగులు. ఎంతమంది ఉద్యోగులు అంటే 16,448 మంది ఉద్యోగులు ఉన్నారు. ఆ 48 మంది ఉద్యోగులకు కూడా ఎంతెంత మంది ఏ ఏ పోస్టులలో ఉన్నారు. సో 4,772 పోస్టులు ఏమో కాంట్రాక్ట్ బేస్డ్, తర్వాత 8,615 ఏమో అవుట్ సోర్సింగ్ పోస్టుల విధానంలో, మరి 3,000 పోస్టులు, 3,056 పోస్టులు అయితే గౌరవ వేతన పద్ధతులలో, 5,000 పోస్టులు ఎంటీఎస్ ప్రాతిపదికన పనిచేస్తున్నా. అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది పనిచేస్తున్నారు అనే విషయానికి వచ్చేస్తే వాళ్ళందరికీ కూడా ఒక 1 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఎక్స్టెన్షన్ ఇచ్చారు కాబట్టి ఇది గుడ్ న్యూస్. ఎవరైతే పనిచేస్తున్నారో అంటే ఆరోగ్య శాఖలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకైతే ఇది గుడ్ న్యూస్. అలానే ఆరోగ్య వైద్య శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పి అయితే చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ 1 ఇయర్, ఇప్పటికైతే 1 ఇయర్ వీళ్ళు ఇలా కంటిన్యూ చేస్తారు. నెక్స్ట్ టైంకి అయితే మళ్ళీ పోస్టులు కొన్ని ఖాళీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే కొంతమంది రిటైర్ అయ్యేటోళ్ళు ఉంటారు, మరి అలాంటప్పుడు అవి కూడా భర్తీ చేయాల్సి వస్తుంది కాబట్టి. అదే కాకుండా గతంలో కూడా అంగన్వాడీ టీచర్ల పోస్టులు ఆరోగ్య శాఖకి సంబంధించినంత వరకు కొన్ని రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు, కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. మరి అవి కూడా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి ఎప్పుడైతే ఏంటి అనేది అయితే ఇప్పటికీ ఒక స్పష్టత రాలేదు. ఎందుకంటే గతంలో కూడా ఈ నెల ఎండింగ్లో వస్తాయి, ఈ నెల ఎండింగ్లో వస్తాయి అని చెప్పి చెప్పారు. ఒక మంత్ కూడా అయిపోయింది, ఇంకొక మంత్కి కూడా వెళ్తున్నాం. సో మరి ఇప్పటికైనా సరే మరి ఆ పోస్టులు ఎప్పుడు వస్తాయా ఏంటి అని చెప్పి కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. వేచి చూద్దాం మరి ఎటు నుంచి ఎటు వస్తుంది ఏంటి అనేది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.